లఖద్ కఫర అల్లదీన ఖాలు ఇన్నల్లాహ హువల్ మసీహు ఇబ్ను మరియం. ఎవరైతే మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ కుమారుడని చెబుతారో వారు కుఫుర్కి పాల్పడ్డారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఈ కుఫుర్ అనేది షిరిక్, అత్యంత ఘోరమైనటువంటి పాపం. ఇందులో ఈసా అలైహిస్సలాం గారు, మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు మన ప్రవక్త అని నమ్మాలి. ఇది ఒక ముస్లింగా మన విశ్వాసము. ఈ ప్రపంచంలో ఎంతో మంది అంటే ఎంతో మంది ఈసా అలైహిస్సలాం గారిని నమ్ముతున్నారు. అయితే కొంతమంది అల్లాహ్ కుమారుడు అని చెబుతున్నారు, ఇంకొంతమంది అల్లాహ్లో ఒక భాగం అని చెబుతున్నారు, ఇంకొంతమంది ఇంకో అలా నమ్ముతున్నారు. క్రైస్తవులు కాని వాళ్లలో ఈసా అలైహిస్సలాం గారిని ఎవరన్నా నమ్మే వాళ్ళు ఉన్నారంటే అది ముస్లింలు అయినటువంటి మనము. అయితే ఎలా నమ్ముతున్నాము? ఆయన అల్లాహ్ యొక్క ప్రవక్త అని నమ్ముతున్నాము, మరియం అలైహిస్సలాం గారి కుమారుడు అని నమ్ముతున్నాము. ఇది దాటి అల్లాహ్ యొక్క కుమారుడు అని చెప్పినట్లయితే ఇదే కుఫుర్. అంటే ఒక ముస్లింగా మనకి ఈ మాట చెప్పే హక్కు లేదు. ప్రవక్త అని చెప్పాలి, ప్రవక్తని అంగీకరించాలి, ప్రవక్త మీద నమ్మకం ఉంచాలి. అంతకు మించి మనం ఏమీ చేయటానికి లేదు. ఏదన్నా చేస్తాము అన్న కోణం దొరికినట్లయితే దాన్ని కుఫుర్ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు. లఖద్ కఫరల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస. ఎవరైతే ముగ్గురులో ఒకరిని ఎవరైతే చెబుతారో వాళ్ళు కూడా కుఫ్రుకి పాల్పడ్డారు. మనం గనక ఈసా అలైహిస్సలాం గారిని ముగ్గురులో ఒకడు అని చెప్పినట్లయితే మనం కుఫ్రుకి పాల్పడ్డాము, నేరుగా షిరిక్ చేసేసాము. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎప్పటికీ అంటే ఎప్పటికీ క్షమించడు అని ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఖురాన్ యొక్క వాక్యం ఏమిటి? ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనతో పాటు షిరిక్ చేసే వాళ్ళని అస్సలు క్షమించాడు. ఒకవేళ క్షమించాలి అనుకుంటే వయగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా, అది కాకుండా ఏదైనా పాపాలుంటే వాటిని క్షమిస్తాడేమో అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఏది క్షమించాడు? షిరిక్ని మాత్రమే క్షమించాడు. అది కాకుండా ఇంకేదైనా కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ షిరిక్ మనం చేయకూడదు అనేది ఈ ఖురాన్ మనకు మాటి మాటికి గుర్తు చేస్తూ ఉంది. అయితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనందరికీ ప్రవక్త. మరి ఈ ప్రవక్త పదవి పొందిన తర్వాత అభిమానంతో, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అభిమానంతో ఎంతో మంది ఆయనపై ఉన్నటువంటి ప్రేమతో ఎన్నో పనులు చేశారు. ఈ అభిమానం సహాబాల దగ్గర నుంచే మొదలైంది. అయితే ఆ అభిమానంలో కొన్ని షరతులుండేవి, కొన్ని అనుమతులుండేవి, కొన్ని హద్దులుండేవి. సహాబాలు వచ్చి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర కూర్చునేవాళ్ళు. ఆయన ఏం చేస్తున్నారు, ఎలా ఉంటారు ప్రతిదీ గమనిస్తూ ఉండేవారు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వుజూ చేస్తూ ఉంటే ఆ నీళ్లు కింద పడేలోపు మేము తీసుకోవాలని బరకత్ వస్తుంది అన్న ఆశతో ఆ నీళ్లు తాము కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ అనలేదు. ఏందంటే ఇది షిరిక్ కాదు, బిదాత్ కూడా కాదు, ఒక అభిమానము. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎటన్నా వెళ్ళారు అంటే ఏ పని లేకపోయినా సహాబాలు కూడా వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ప్రవక్త గారు వెళ్ళారు, మేము కూడా వెళ్తాము, ఇది ఒక రకమైనటువంటి అభిమానము. ఒకరోజు నమాజు చదువుతూ ఉన్నారు. నమాజులో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి, ప్రవక్త గారు మీ చెప్పులకి బురద అంటుకుంది, తీసి పక్కన పెట్టండి అని జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అంటారు. ఈయన తీసి పక్కన పెట్టారో లేదో సహాబాలు కూడా తమ చెప్పులు ముందో వెనకాల పక్కన పెట్టేశారు. నమాజ్ అయిపోయాక చూస్తే చెప్పులు అటు ఇటు కనిపిస్తున్నాయి. నాకంటే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి చెప్పారు, మీరెందుకు చేశారు అని అడుగుతారు. ప్రవక్త గారు మిమ్మల్ని చూశాము, మేము చేసేసాము. ఈ అభిమానము సహాబాల దగ్గర ఉండేది. ఇంతవరకు అనుమతి అయితే ఉంది. ఏ అభిమానము? ప్రవక్తతో పాటు ప్రవక్త దగ్గర జరిగినటువంటి అభిమానము ఎక్కడైతే అనుమతి ఇచ్చారో దానికి అనుమతి ఉంది, అది అంతటితో అయిపోయింది. ప్రవక్త గారి తర్వాత ఎలాంటి అభిమానాల కన్నా అనుమతి ఉందా అంటే దేనికి లేదు. ప్రవక్త గారు చెప్పింది చేయండి, చెప్పని విషయాల నుంచి దూరంగా ఉండండి. ఇదే మీరు చూపించాల్సిన అతి పెద్ద అభిమానము. అయితే ఒక సహాబి ఖైస్ బిన్ సాద్ రజియల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నేను మా దేశం నుంచి ఇక్కడికి వస్తున్నాను. మా దేశంలో పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకి జనాలందరూ కూడా సజ్దా చేసేవాళ్ళు, వాళ్ళ గౌరవార్థము సజ్దా చేసేవాళ్ళు. మరి మీరు ప్రవక్త కాబట్టి ఎక్కువ హక్కు ఏదన్నా ఉంది అంటే అది మీకు కూడా సజ్దా చేయటము. మేము ఏదన్నా గౌరవం ఎక్కువగా చూపించగలము అంటే మీకు సజ్దా చేసి మా గౌరవాన్ని నిరూపించుకుంటాము అని సహాబీ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లేదు, ఇస్లాంలో దానికి అనుమతి లేదు. ఒకవేళ ఏదన్నా అభిమానానికి అనుమతి ఉన్నట్లయితే, సజ్దాకి అనుమతి ఉన్నట్లయితే భార్యని తన భర్త కోసం సజ్దా చేసి అనుమతి ఇచ్చేవాడిని అని అన్నారు. అంటే ప్రవక్తకి కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా సజ్దా చేసే అనుమతి లేదు. ఈ సజ్దా కేవలం అల్లాహ్ కోసమే, ఆరాధన భావంతో కాదు, గౌరవంతో చేసినా కూడా అది అల్లాహ్కే అయి ఉండాలి, ఏ మనిషికి కూడా సజ్దా చేయటానికి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. మరి ఆయనపై ఉన్నటువంటి అభిమానంతో జనాలు మీలాదున్నబీ చేస్తున్నారు, ఇది ఇస్లాంకి సంబంధించినది కాదు అని మనం మొత్తుకుంటున్నాము. మమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాంకి సంబంధం లేని పనులు చేస్తారో అవి స్వీకరించబడు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వాళ్ళు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఈ సందర్భంలో వినాయక చవితి కూడా వచ్చేసింది.
అది వాళ్ళ పండగ, వాళ్ళు చేసుకుంటారు, మాకే అభ్యంతరం లేదు. అయితే ముస్లింలు కూడా అందులో లడ్డు కొంటున్నారు, వేలంపాటలో ముస్లింలు కూడా పాల్గొంటున్నారు, ఆ యాత్రలో ముస్లింలు కూడా కనిపిస్తున్నారు. దీనికి ఇస్లాంలో అనుమతి ఉందా అంటే, వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న, ఎవరైతే అల్లాహ్తో పాటు షిరిక్ చేస్తారో వారిపైన స్వర్గం నిషేధించటం జరిగింది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక ముస్లింగా నేను గనుక వినాయక చవితిలో పాల్గొంటే నేను కాఫిర్నైపోతాను, స్వర్గం నుంచి బహిష్కరించబడతాను, స్వర్గానికి ఏమాత్రం ప్రవేశించలేను. ఒక ముస్లింగా వినాయక చవితిలో లడ్డూ వేలంపాటలో నుంచుంటే నేను ఘోరమైనటువంటి షిరిక్కి పాల్పడిన వాడిని, ఇదొక దుర్మార్గమని ఇస్లాంలో వివరించటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యం చదివారు. ఎవరైతే తమపై తాము అన్యాయం చేసుకుంటారో వాళ్ళు స్వర్గానికి ప్రవేశించరు, తమపై తాము దౌర్జన్యం చేసుకున్న వాళ్ళు స్వర్గానికి ప్రవేశించారు అని ఖురాన్ గ్రంథం యొక్క వాక్యం చదువుతారు. సహాబాలు వస్తారు, ప్రవక్త గారు మా మీద మేము ఎప్పుడొకప్పుడు దౌర్జన్యం చేసుకొని ఉంటాము, ఇప్పుడు మేము స్వర్గానికి ప్రవేశించామా అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్న షిర్క లజుల్మున్ అజీం, అన్నిటికంటే అతి పెద్ద దౌర్జన్యం ఏందంటే షిరికి పాల్పడటము. ఈ దౌర్జన్యం చేసినట్లయితే స్వర్గానికి ప్రవేశించారు. సాధారణ దౌర్జన్యాలు అంటే వాటిని కూడా అల్లా ప్రశ్నిస్తాడు, కానీ స్వర్గం నుంచి బహిష్కరించబడేంత షిరిక్ అంటే అది షిరిక్ మాత్రమే. స్వర్గం నుంచి బహిష్కరించబడేంత పెద్ద పాపము అంటే ఈ షిరిక్ మాత్రమే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి షిరిక్ మనం ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఖురాన్ చదువుతూ ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక పేజీలో షిరిక్ అంటే ఇంకొక పేజీలో తౌహీద్ అంటారు, ఇంకొక పేజీలో షిరిక్ అంటే ఇంకొక పేజీలో తౌహీద్ అంటాడు. ఏంది ఇది అంటే ముందు ఈ షిరిక్ తౌహీద్ తెలియనంత వరకు మీరు ఏది కూడా సక్రమంగా చేయలేరు. నమాజు చదువుతున్నాము, ఐదు పూటలేంది ఒక పాతిక పూటలుంటే బాగుండని ఒక మనిషికి అనిపిస్తుంది, ఇంకొక మనిషికి యాభై పూటలుంటే బాగుండనిపిస్తుంది. కానీ అల్లా యొక్క అనుమతి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే చేయాలనేది ఇస్లాం మనకు నేర్పించింది. ఇది దాటిదాము అన్న ఆశ వచ్చినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి కొంతమంది సహాబాలు వస్తారు. వచ్చినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లో లేరు. ప్రవక్త గారి గురించి ఇంట్లో ఆడవాళ్ళని అడుగుతారు, ప్రవక్త గారు ఇంట్లో ఎలా ఉంటారు, ఏంది విషయం అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఇంట్లో వాళ్ళంతా చెబుతారు, ఈయన ప్రవక్త కాబట్టి ఈయనకి ఎక్కువ పుణ్యాలు, మేమేంది మామూలు మనుషులము, ఏం చేసినా కూడా తక్కువ పుణ్యాలు, మేము ఎక్కువ చేయాలి, ఇక నుండి నేను ప్రతిరోజు ఉపవాసం ఉంటాను అని ఒక వ్యక్తి, ఇక నుండి నేను ప్రతిరోజు జాగారం ఉంటానని ఇంకొక వ్యక్తి, ఇక పెళ్ళే చేసుకోనని ఇంకొక వ్యక్తి అని అంటారు.
ఆ ముగ్గురు వ్యక్తులు ఆ మాటలు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి వచ్చి విషయం తెలుసుకొని ఆ ముగ్గురు వ్యక్తుల్ని వెతుక్కుంటూ వెళ్తారు. వెతుక్కుంటూ వెళ్ళి మీరైనా ఫలానా ఫలానా మాటలు చెప్పిందని అడుగుతారు. అవును ప్రవక్త, మేమే చెప్పాము, మేము ఎక్కువ చేయాలనుకున్నాము, మీకంటే ఎక్కువ చేయాలనుకుంటున్నాము అని సహాబాలు అంటారు. వాళ్ళ ఆశలోను వాళ్ళ ప్రేమలోను వాళ్ళ అభిమానంలోనూ ఎలాంటి తప్పు లేదు. కానీ వాళ్ళు ఏం చేయాలనుకున్నారు? ప్రవక్త గారిని దాటేయాలనుకున్నారు, ఆరాధనలో ప్రవక్త గారిని మించిపోవాలనుకున్నారు. ఆ సమయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని, నా సున్నతు నా సాంప్రదాయాన్ని ఎవరైతే మించిపోవాలనుకుంటారో వాళ్ళు నా వాళ్ళు కాదు అనేశారు. కాబట్టి మీలాదున్ నబీ గాని వినాయక చవితిలో గాని మనం పాలు పంచుకోకూడదు, భాగస్వామ్యాలు కాకూడదని ఖురాను హదీసుల ద్వారా వివరించుకోవటం జరుగుతుంది.